కావేరి బాలరాజు వాళ్ళిద్దరూ కూడా అక్కడే అలా అడవిలో నివాసం చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ అక్కడ కూర్చొని ఉంటారు. ఇక బాలరాజు పక్కన కావేరి కూర్చొని కావేరి ఇలా బాలరాజు భుజం మీద తన తల వాల్చి ఇలా అంటూ ఉంటుంది. ఏంటి బాల, ఏంటి మన జీవితాలు ఇలా తయారయ్యాయి? మనం ఇక్కడ ఇలా ఈ పరిస్థితుల్లో ఉంటామని ఎప్పుడూ కూడా ఊహించలేదు తెలుసా? అసలు మనకే ఎందుకు ఇలా జరుగుతుంది బాల? నువ్వు నేను నిర్దోషులుగా బయటకు వచ్చి చిన్నిని చూసుకొని సంతోషంగా ఉంటామని అనుకున్నాను. కానీ మనకెందుకు ఇలా జరుగుతుంది బాల అంటూ కావేరి బాలరాజుతో చెబుతూ చాలా బాధపడుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న బాలరాజు కావేరితో ఇలా అంటూ ఉంటాడు. ఇదంతా దేవాగాడి కారణంగానే. దేవాగాడు నిజ స్వరూపాన్ని బయట పెడితే మనకి ఈ బాధలేవి ఉండవు అని చెప్పి అక్కడ ఉన్న బాలరాజు అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న కావేరి అయితే చాలా బాధపడుతూ బాలరాజుని పట్టుకొని తనైతే చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉయ్యాల్లో ఉన్న చిన్ని అయితే ఒక్కసారిగా ఎవరో రావటంతో ఆ ఉయ్యాల దిగి నాన్న అంటూ గట్టిగా అరుస్తుంది. గట్టిగా అరవటంతో అక్కడ ఉన్న బాలరాజు కావేరి వాళ్ళిద్దరూ చిన్ని దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్తారు. ఇక చిన్ని అయితే బాలరాజుని గట్టిగా పట్టుకొని నాన్న ఎవరో వచ్చినట్లుగా ఉన్నారు, భయం వేస్తుంది నాన్న అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న కొంతమంది వ్యక్తులు రావటంతో వాళ్ళ ముఖాలకైతే లైట్లను కొడుతూ ఉంటారు. అది చూసి బాలరాజు కావేరి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఎవరొచ్చారు ఈ టైంలో, ఎవరొచ్చారు అని చెప్పి వాళ్ళైతే కంగారు పడుతూ ఉంటారు. ఇక చిన్ని అయితే నాన్న ఎవరో వచ్చారు నాన్న, నాకు చాలా భయంగా ఉంది అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. బాలరాజు కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. If you like this video please subscribe.